కాపాడవా నన్ను గుట్కా రాజా.
నీ దొంగ ఏడుపులు మాని మళ్ళీ ఏ పనికి మన పని చేసి వచ్చావో అది చెప్పాడు.
నేను చేసిన రెండు పనులకి నా పరువు పోయేలా ఉంది, గుండె నొప్పి పిత్రే.
అసలు నీకు పరువు నేడి సత్తే కదా పోవడానికి నా బొచ్చులది.
నా నగరి మున్సిపాలిటీ ఆరో వార్డుకు వైసీపీ కౌన్సిలర్ను తమిళనాడు నుంచి దించా. ఐశ్వర్య అనే ఆవిడ్ని అక్కడి నుంచి లాక్కొచ్చి సాయి సంధ్యారాణిగా పేరు మార్చి ఫేక్ ఓటర్ కార్డు సృష్టించి ఏకగ్రీవంగా ఎన్నిక చేయించా.
ఇట్లాంటి ఫేక్ పనులు నీకు మన సౌడదత్తమ్మ గారికి ఫస్ట్ నుంచి అలవాటేగా. ఆ ఇంకోటి ఏదో చెప్పి తగలాడు.
తమిళనాడులో జరిగిన ఒక సంఘటన తాలూకా వీడియోని తెప్పించి దళితులను రెచ్చగొట్టేలా ఇది అమరావతిలోనే జరిగిందంటూ మన సోషల్ మీడియాలో సైకోలతో పోస్టులు పెట్టించా.
తమిళనాడులోని ఓ ప్రాంతంలో ఈ ఘటన జరిగినట్లు తమిళ భాషలో ఉన్న పదాల్ని తొలగించి అమరావతికి ఆపాదించారంటూ కౌంటర్ ఇచ్చింది.
అమ్మ దొంగ నా పిత్రే, నువ్వు మామూలు కంత్రివి కాదు, జగత్కిలాడివే.
అట్ట పొగడం మాకు ఏం చెయ్యాలో ఐడియా ఎవరో గుట్కా పిత్రే.
ఏముంది, నేను గుండె నొప్పి అని ఎలా నాటకం ఆడాను, నువ్వు పైల్స్ ప్రాబ్లం అని డ్రామా ఆడేసి ఆసుపత్రిలో దుప్పటేసుకుని దొంగ. పో, పోయా.
అయిందా? బాగైందా?